శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి దినం, రోజు అదే రథసప్తమి. చాలామందికి రథసప్తమి అంటే ఏమిటో కూడా తెలియదు. అసలు రథసప్తమి రోజున ఏం చేస్తారు అనేది కూడా తెలియదు. రథసప్తమి ఎందుకు పాటించాలి అన్నది కూడా తెలియదు. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం క్లుప్తీకరిస్తూ రథసప్తమి అంటే ఏమిటి, రథసప్తమి రోజు ఏమి పాటించాలి, రథసప్తమి ఎందుకు జరపాలి అన్నది తెలియజేస్తానండి ఈ రోజున. రథసప్తమి అంటే శ్రీ సూర్య భగవాన్ని పూజించే పండగ అని అర్థం. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాం. అంటే ఈ సప్తమి నాడు ఈ రోజున అన్నమాట. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశాదిత్యులు అనగా 12 సూర్యులు ఉంటారు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత అని, వైశాఖంలో ఆర్యముడు, తర్వాత జ్యేష్ఠం మిత్రుడు, ఆషాఢం వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, అలాగే భాద్రపదం వివస్వంతుడు, ఆశ్వయుజం త్వష్ణ, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పూషుడు, ఫాల్గుణం పర్జన్యుడు. ఇలా ఆ నెలల్లో సూర్యుడి తీక్షతను బట్టి ఈ పేర్లు వచ్చాయని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే సూర్యుడు తీక్షణతను బట్టి ఈ పేర్లు వస్తూ ఉంటాయి అన్నమాట. భూమి నుంచి 14.98 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడి కిరణాల ప్రయాణం వేగం ఒక సెకనుకు 3 లక్షల కిలోమీటర్లు. అవి భూమిని చేరటానికి పట్టే కాలాన్ని 8 నిమిషాలుగా అంచనా కట్టారు మన పెద్దలు. ఖగోళ శాస్త్రవేత్తలు పురాణ కథనం ప్రకారం కూడా మనకి బాల్యంలో హనుమంతుడు సూర్యుడిని ఎర్రటి తినే పండు అనుకొని తిందామనే ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడట కదా. అందుకోసం హనుమ వెళ్ళిన దూరాన్ని యుగ సహస్ర యోజన పరభాను అని చెప్పి అంటుంటారు కదా, తులసీదాస్ హనుమాన్ చాలీసాలో చెప్తాడు కదా. దీన్ని లెక్క కడితే గనక యుగం అంటే 12,000 ఏళ్ళు, సహస్రం అంటే 1000, యోజనం 8 మైళ్ళు, మైలు 1.6 కిలోమీటర్లు కలిపి దాదాపు 15 కోట్ల కిలోమీటర్లు. ఇది ఈనాటి మన ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తున్నాం 14.98 కోట్ల కిలోమీటర్లకు దాదాపు ఆ రోజే మనకి తులసీదాస్ చెప్పాడు, అది సరిపోతుందన్నమాట 15 కోట్ల కిలోమీటర్లు అన్నదానికి. సూర్యకాంతి 7 వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెప్తూ ఉంటే, ఆయన 7 గుర్రాలు ఉన్న రథం మీద లోక సంచారం చేస్తాడని చెప్పి వేదవాంగ్మయం చెప్తుంది. మరి సూర్యుడి 7 గుర్రాల పేర్లు ఏంటంటే గాయత్రి, త్రిషుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్టిక్కు. వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోతాయన్నమాట. రామరావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు మనకు రామాయణంలో తెలియజేయబడింది. ఇందులో దాదాపు 30 శ్లోకాలు ఉన్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెప్పి చెబుతూ ఉంటారు. మరి సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని చెప్పి, మరి చక్రాలకు ఉన్నటువంటి 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని మన పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తూ ఉంటారండి. మరి ఆ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది అంటే ఈ రోజు నుంచి అన్నమాట. మరి సర్వదేవతామయుడైనటువంటి ఆదిత్యుని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. మరి ఈరోజు సూర్యోదయ స్నానంతో సప్తజనుల పాపాలు నశించి రోగము, శోకం వంటి ఇబ్బందులు కూడా హరించుకుపోతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు శ్రీ సూర్యనారాయణని మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు కానీ, రేగాకులు కానీ, లేకపోతే చిక్కుడాకులు కానీ పెట్టుకొని స్నానం చేయాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడాకునకు అర్కపత్రం అని పేరు, సూర్యుడికి అర్కహ అని పేరు. అందువల్ల సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం అన్నమాట. 7 జిల్లేడాకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాలైనటువంటి వ్యాధులను నశింపజేస్తాయి ఇలా జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేస్తే. మరి ఈరోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమైనటువంటి రథోత్సవాది కార్యక్రమాల్లో కాలక్షేపం చేయాలి.
ఇట్లా రథసప్తమి వ్రతం చేత శ్రీ సూర్య భగవాన్ని మరి అనుగ్రహించే ఆయుర ఆరోగ్యాది సకల సంపదలు పొందుతారని చెప్పి మనకి పురాణ ప్రబోధం తెలియజేస్తుందండి. మరి నిజంగా చెప్పాలంటే రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు చదవాల్సిన శ్లోకాలు ఏంటంటే, నమస్తే రుద్ర రూపాయ రసానాం పతయే నమః, అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే, యద్యజ్ఞాన కృతం పాపం మయా జన్మస్తు సప్తమ, తన్మే రోగంచ శోకంచ మాకార్యంతు సప్తమి, యతజ్జన్మ కృతం పాపం యజ్ఞన్మాత దార్జితం, మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః ఇది సప్త విధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమకారి సప్తమి అని చెప్పి ఉంటుంది. మరి నిజంగా చెప్పాలంటే <clears throat> రథసప్తమి రోజు నాడు కూడా పూజా విధానం కూడా తెలుసుకుందామండి. చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుడిని భావించి ఆరాధించాలి. మరి ఎర్ర చందనం, ఎర్రని పువ్వులతో సూర్యుడిని అర్చించడం విశిష్టమైంది. ఎర్రటి పూలంటే మందార పూలను కూడా తీసుకొని చేయొచ్చు. ఆవు పేడతో చేసినటువంటి పిడకలను కాల్చి ఆ వేడిలో క్షీరాన్నాన్ని, అంటే పాయసాన్ని అన్నమాట, పాలతో చేసినటువంటి అన్నాన్ని తీసుకొని మరి వండి సూర్యుడికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దాన్ని చిక్కుడాకులతో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుందని మన విజ్ఞాన శాస్త్రం తెలియజేస్తుంది. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ రాగి పాత్ర ద్వారా ఆర్ఘ్యం ఇవ్వటం చాలా మంచిది, ఉత్తమం. మనం చేసే పూజలు కానీ వ్రతాలు అన్నీ కూడా పుణ్య సంపాదన కొరకే కదండి. మరి శివకేశవులకు ఇరువురికి మాఘమాసం చాలా ప్రీతికరమైంది. మరి ఈ రోజు నుంచే వేసవి చాలా ప్రారంభమవుతున్నట్లుగా లెక్క. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్టుగా ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్య భగవాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మనం పొందుదాం.
ఈ రోజున చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు ఏంటంటే ఆదిత్య హృదయం చదువుకోవాలి, సూర్య స్తోత్రం చేయాలి, నవగ్రహ స్తోత్రం తప్పకుండా పారాయణ చేయటం సకల శ్రేయోదాయకం అని చెప్పి పురాణ ప్రతీతి. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరినటువంటి నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకొని అందుబాటులో ఉన్న నది లేదా చెరువు దగ్గర స్నానం చేయాలి. పూర్వకాలంలో అయితే ఇప్పుడు మన బాత్రూముల్లో, స్నానాల గదుల్లో స్నానాలు చేసేయచ్చు అనమాట. మరి మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి శ్రీ సూర్య ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. అలాగే మరి సప్తమి తిథి రోజున ఈ రోజున సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చేయాలి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుడిని నమస్కరించి పై శ్లోకాలు చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు ఇబ్బందులు తొలగుతాయని చెప్పి శాస్త్రవచనం అండి. మరి ఈ జన్మలో చేసిన, లేకపోతే గత జన్మలో చేసిన, మనసుతో చేసిన, మాటతో చేసిన, శరీరంతో లేకపోతే తెలిసి తెలియక చేసినటువంటి సప్త విధాలైనటువంటి పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉందండి. ఈ రోజున తల్లిదండ్రులు లేని వారు మరి వారికి పితృతర్పణం విడుస్తారు. ఈ రోజున ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో మనకు సుస్పష్టంగా కనబడుతూ ఉంటుంది. పరిశీలిస్తే మరి రోగ నివారణ, సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రత విధానం ఉందండి. స్నానానంతరం గట్టు దగ్గర పొడి బట్టలు మార్చుకొని పూజ చేయాలి. అష్టదళ పద్మం ముగ్గు అంటే బియ్యం పిండితో వేసి అందులో సూర్యనామాలు చెప్తూ 7 రంగులు నింపాలి. అష్టదళ పద్మ మధ్యలో శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడు రథాన్ని 7 గుర్రాలు నడుపుతున్నటువంటి బంగారు ప్రతిమ, అంటే ఒక విగ్రహం, బంగారు ప్రతిమ ఈ రోజుల్లో ఉండదనుకోండి, ఒక విగ్రహం లేదా రథాన్ని కానీ అచ్చు చేయించి కుంకుమాదులు దీపాలతో అలంకరించి అందుకు ఎర్రని రంగురంగుల పువ్వులు సూర్యుని ప్రతిమ నుంచి సూర్యుడికి పూజ చేయాలండి. సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో, లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో, ఎవరికి సర్వ విఘ్నాలు తొలగాలని చేస్తున్నామో, ఎవరింట్లో శుభకార్యాలు జరగాలని సంకల్పించుకొని చేస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పుకొని పూజ చేసి ఈ ప్రతిమ ఉందే సూర్యుడి ప్రతిమను ఒక గురువు గారికి దానం ఇవ్వాలి. తర్వాత ప్రతి నెల కూడా సప్తమి రోజు సూర్య భగవానుడికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి తప్పనిసరిగా. ఈ సంవత్సర కాలం నియమంగా నిష్టగా ఉండాలి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలా శక్తి ఆసక్తి కలిగిన వారు ఇలా విధి విధానంగా ఈ రథసప్తమిని పాటిస్తే కనుక వారికి శ్రీ సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఏమండి, ఏడాదిలో ఒకరోజు రథసప్తమి అనేది వచ్చేది. మరి మన సనాతన ధర్మం మీద, అలాగే మన వేదశాస్త్రాల మీద, మన పండగల మీద, మన పర్వదినాల మీద అపారమైన నమ్మకం, విశ్వాసం, భక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఇది పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మిగతా వాళ్ళ సంగతి వేరే, మనం పట్టించుకోక్కర్లేదు. పాటించే ఆచారం ఉన్నవాళ్ళు, పాటించాలని ఆసక్తి చూపేవాళ్ళు ఈ ఒక్క సంవత్సరంలో వచ్చే ఈ ఒక్క రథసప్తమి నాడు శుభ్రంగా హాయిగా తలార స్నానం చేసి సూర్య భగవానుడిని ధ్యానించి సూర్య భగవానుడిని సంబంధించి క్షీరాన్నం అంటే పాలతో కూడినటువంటి పరమాన్నం నివేదన చేసి చక్కగా పెద్ద పెద్ద చిక్కుడాకుల్లో తింటే చాలా మంచిది. అలాగే ఒంటికి చిక్కుడాకులు కానీ, జిల్లేడాకులు కానీ, రేగాకులు కానీ పెట్టుకొని చేస్తే దాంట్లో శాస్త్రీయత చోటు చేసుకుంది. శరీరానికి అంటినటువంటి సర్వ వ్యాధులు, చర్మ వ్యాధులు తొలగిపోతాయని కూడా ఉంది. ప్రతి పండగకి అంతరార్థం శాస్త్రీయత చోటు చేసుకుంది కాబట్టి నాస్తికులు కానీ, ఆ don't care అనుకున్న వాళ్ళు కానీ, శాస్త్రీయతను నమ్మేవాళ్ళు ఉంటారు, సైన్స్ని. సో అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున పాటించవలసిందిగా కోరుతున్నాము. మరి రథసప్తమి అంటే మనకి ప్రత్యక్ష స్వరూపాలు, ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు, ప్రత్యక్ష దేవుడు చంద్రుడు, మనకి ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులే కాబట్టి వాళ్ళకు మోకరిల్లు నమస్కరించాలి ఈ రోజున, రథసప్తమి రోజున సూర్య భగవానుడికి. స్వస్తి. Naarumanchi.